sitaram yechury గారు ఏ రోజు మధ్యాహ్నం 3 గంటలకి చనిపోయారని చెప్పి పార్టీ కేంద్ర కమిటీ ప్రకటించింది. మార్క్సిస్టు మేధావిగా, CPM పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శిగా ఆయన భారతదేశానికి ఎన్నో సేవలు చేశారు. పార్లమెంట్లో రాజ్యసభ ఎంపీగా ఉంటూ అనేక సమస్యల మీద తీవ్రమైనటువంటి అభిప్రాయాలు, ఆలోచనలు ఇవన్నీ కూడా దేశంలో ఎదురవుతున్నప్పుడు వాటిని ఆయన పేరులో సీతారామనున్న ఆయన నిఖరంగా ఈ మతోన్మాద శక్తుల యొక్క ఆలోచనని గట్టిగా పోట్లాడేవాడు. అలాంటి sitaram yechury గారు ఆంధ్ర రాష్ట్రంలో కాకినాడ కేంద్రంలో ప్రక్కనున్న ఊళ్ళో జన్మించి అక్కడ చదువుకున్నారు కొంతకాలం. తర్వాత హైదరాబాద్ నిజాం కాలేజీలో చదువుకున్నారు. జేఎన్యూలో చదువుకోవడంతో పాటు యూనివర్సిటీకి ప్రెసిడెంట్గా 2 సార్లు ఎన్నికయ్యారు. తర్వాత ఎస్ఎఫ్ఐ ఆల్ ఇండియా అధ్యక్షుడిగా, ఎస్ఎఫ్ఐ ఆల్ ఇండియా నాయకుడిగా అనేక ఇంటర్నేషనల్ సెమినార్లో పాల్గొంటూ భారతదేశంలో మార్క్సిస్ట్ పార్టీకి వన్నె తెచ్చినటువంటి లీడర్గా sitaram yechury గారు ఉన్నారు. ఆయన మనం కోల్పోవటం CPM పార్టీ అట్లనే భారతదేశం కూడా ఒక మంచి దేశభక్తిని అట్లనే మార్క్సిస్ట్ లీడర్ని, ప్రజల లీడర్ని కోల్పోయినట్టుగా CPM భావిస్తూ ఉంది.
CPM జాతీయ ప్రధాన కార్యదర్శి sitaram yechury గారు ఈరోజు మధ్యాహ్నం 3:03 ఢిల్లీలోని ఎయిమ్స్ హాస్పిటల్లో మరణించారు. ఇది మాకు చాలా దిగ్భ్రాంతి కలిగించింది. ఆయన మరణం ఈ దేశంలో ఉన్న CPM పార్టీ శ్రేణులకే కాకుండా ఈ దేశానికి కూడా చాలా నష్టదాయకంగా మేము భావిస్తున్నాం. ఆయన మన దేశంలో ఉన్న చాలా ప్రముఖ రాజకీయ నాయకుల్లో ఆయన చాలా మేధావి. ఆయన చాలా చిన్న వయసులోనే, 18 ఏళ్ల వయసులోనే రాజకీయాల్లోకి వచ్చారు. ఆయన కమ్యూనిస్టు రాజకీయాల్ని స్టూడెంటు జీవితంలోనే అలవర్చుకున్నారు. జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలోనే ఆయన ప్రముఖ మేధావిగా గుర్తింపు పొందారు. తర్వాత ఈ దేశంలో జాతీయ స్థాయిలో విద్యార్థి యువజన ఉద్యమాలకి, ఆ తర్వాత పార్టీ పొలిట్ బ్యూరోలో ప్రముఖ నాయకులుగా మన దేశానికి సంబంధించిన, భారతదేశానికి చెందిన మొత్తం గొప్ప ప్రగతిశీల ప్రముఖ మేధావిగా ఆయన అభివృద్ధి చెందారు. గత 6 సంవత్సరాలుగా ఆయన జాతీయ ప్రధాన కార్యదర్శిగా పార్టీ CPM పార్టీకి జాతీయ ప్రధాన కార్యదర్శిగా గత ఇప్పుడు మూడో మహాసభ కావస్తుంది. ఈ వచ్చే 6 నెలలకి లెక్కేస్తే మొత్తం 3 సార్లు, మూడోసారి ఆయన జాతీయ ప్రధాన కార్యదర్శిగా చాలా అత్యంత సమర్థవంతంగా, ప్రతిభావంతంగా దేశంలో పార్టీ శ్రేణుల్ని, ప్రజల్ని ప్రభావితం చేసే విధంగా ఆయన నాయకత్వంలో పార్టీ పురోగమిస్తూ ఉన్నది. అది ఈ రోజున ఈ వార్త వినగానే ఇక్కడ రాష్ట్ర కేంద్రంలో అన్ని జిల్లాల్లో కూడా పార్టీ శ్రేణులు తీవ్ర విషాద ఛాయల్లోకి మునిగిపోయినాయి. ఇది చాలా బాధాకరం. ఈ దేశానికి, మా పార్టీకి చాలా నష్టదాయకంగా భావిస్తున్నాం. ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం.